ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో ఈరోజు అయితే మొత్తం కిచెన్ ఐటమే వచ్చిందండి. కిచెన్ ఐటెంతో మనం రావడం జరిగింది. ఎవరైనా డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు గుంటూరు పొన్నూరు road I P D colony fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ. వినాయక చవితి వరకు అయితే మనకి ఆఫర్ ఒకటి నడుస్తుందండి, ఫెస్టివల్ ఆఫర్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. థౌజండ్ అబోవ్ మీరు ఎంత ఐటెం తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. కిచెన్ ఐటమ్స్ అండి చాలా బాగున్నాయి. ఇవైతే కొత్తగా వచ్చినాయి అనమాట మోడలు. మనకి సైడ్లో కూడా ఇలా రింగ్స్ ఉన్నాయి చూడండి. చాలా వెయిట్ అయితే ఉంటుంది, హెవీ వెయిట్. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. విడ్త్ వచ్చేపటికి మనకి టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగుంటుంది. మూత కూడా చాలా బరువు అండి, బరువుగా ఉంది. లోపల కూడా మనకి టిన్ కోటింగ్ ఇచ్చాడండి, చాలా బాగుందన్నమాట. ఈ మనం సర్వింగ్ బౌల్స్ లాగా వాడుకోవచ్చు, అలాగే మనం కుకింగ్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. డైనింగ్ టేబుల్స్ మీదకి అట్లా కూడా బాగుంటాయి అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి three thousand eight fifty rupees అండి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. చాలా బాగున్నాయి, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇదైతే టూ నెంబర్ అండి. వన్ కేజీ రైస్ కెపాసిటీ అండి. వన్ కేజీ అబోనే ఉడుకుతుంది. ఏదన్నా దమ్ బిర్యానీస్ అట్లా వేసుకోవాలనుకున్న వాళ్ళకి వన్ కేజీ అయితే సరిపోతుందండి. లేకపోతే one point twenty five two hundred grams అట్లా ఉడుకుతుంది, కేజీ పావు అట్లా. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేపటికి three thousand eight fifty rupees అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ మనం టూ టూ సైజ్ చూసామండి. ఇప్పుడైతే త్రీ సైజ్ అనమాట. ఇది కూడా ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది, ట్వెల్వ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా అంతే, మనకి మూత కూడా చక్కగా నీట్గా ఉందండి. లోపల కూడా చూడండి టిన్ వేసాడు అనమాట. మొత్తం హ్యామెడ్ డిజైన్ అండి. మనకి బౌల్ మొత్తం కూడా హ్యామెడ్ డిజైన్ చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. ఈ పక్కల రింగ్స్ కూడా అనమాట. కెపాసిటీ వచ్చేపటికి మనకి వన్ పాయింట్ ఫైవ్ కేజీ అయితే రైస్ ఉడుకుతుందండి. చాలా బాగుంది. సర్వింగ్ బౌల్స్కి అయితే టూ కేజెస్ వరకు రైస్ పెట్టుకోవచ్చండి సర్వింగ్ చేసుకోవడానికి. డైనింగ్ టేబుల్స్ మీదకి స్పెషల్ అకేషన్స్కి అట్లా చాలా బాగుంటుందండి. బర్త్డే ఫంక్షన్స్కి అట్లా చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. హ్యాండిల్స్ వచ్చినాయి అనమాట ఇలాగా రింగ్స్. హైట్ వచ్చేపటికి మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. లెంత్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. దీనికి కూడా లోపల టిన్ కోటింగ్ ఉందండి. మనం చారులు పులుసులు అట్లా పెట్టుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చు. చాలా బాగుందనమాట. కెపాసిటీ కూడా మనకి ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుందండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తుంది, హెవీ వెయిట్. ప్రైస్ వచ్చేపటికి three thousand five hundred rupees అండి. ఎంత బాగుందో మోడల్ కూడా మనకి మొత్తం హెమెట్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది.
నెక్స్ట్ ఈ సెట్ వచ్చినాయండి. సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదంటే మనము విడిగా కావాలన్నా కూడా ఇస్తామండి. త్రీ సైజెస్ అయితే ఉంటాయి ఈ సెట్లో మనకి. Small size, big size, medium size, big size ఉంటుంది. స్మాల్ సైజ్ వచ్చేపటికి మనకి హాఫ్ కేజీ రైస్ కెపాసిటీ అండి. నెక్స్ట్ వచ్చేపటికి ముప్పావు కేజీ కెపాసిటీ, ఆ తర్వాత వచ్చేపటికి వన్ కేజీ అబోనే కెపాసిటీ అండి. ఇవి ఒక్కోటి నేను హైట్ వెయిట్ చెప్తాను. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. లెంత్ వచ్చేపటికి మనకి ఎయిట్ ఇంచెస్ అయితే విడుతుంది. దీనికి కూడా టిన్ కోటింగ్ ఉంటుందండి. హెల్మెట్ డిజైన్ వస్తుంది, టిన్ కోటింగ్ ఉంది, చాలా బాగుంది. ఇలా లిడ్స్ కూడా ఇస్తాడు మనకి. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫస్ట్ సైజ్ వచ్చేపాటికి. సెకండ్ వన్ వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేపాటికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఇది కూడా మనకి ఇలా టిన్ కోటింగ్ వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. మనం సర్వింగ్కి వాడుకోవచ్చు, కుకింగ్ వాడుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. ఈ హెల్మెట్ డిజైన్ కూడా బాగుందండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి సెకండ్ సైజ్ వచ్చేపాటికి. అలాగే మనకి థర్డ్ వన్ అండి. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి one K G rice above one K G capacity అండి. చాలా బాగుంది. లోపల కూడా చూడండి టిన్ వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తుందండి. అడుగంటటం అట్లా ఏమి ఉండదండి మనం స్టవ్ పైన పెట్టుకున్నా కూడా. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి బౌల్ కాస్ట్ వచ్చేపాటికి. మీరు సెట్ కావాలన్నా సెట్ తీసుకోవచ్చండి. ఇలా త్రీ సైజెస్ ఉంటాయి మనకి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్లో మన దగ్గర అయితే దొరుకుతున్నాయండి. నెక్స్ట్ బిర్యానీ సెట్ అండి. మామూలుగా మనం రైస్ వండుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం మనకి సెట్స్ ఫైవ్ ఫైవ్ బౌల్స్ అయితే వచ్చినాయండి. ఈసారి అయితే సిక్స్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి అనమాట. ఒక్కొక్కటి మనకి two and half K Gs way two and half K Gs capacity వరకు వచ్చినాయండి హాఫ్ కేజీ నుంచి. చాలా బాగున్నాయి. సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదంటే సపరేట్గా కావాలన్నా కూడా ఒక్కొక్కటి ఇస్తామండి. జీరో సైజ్ నుంచి మనకి ఫైవ్ వరకు వచ్చినాయి అనమాట. ఫస్ట్ జీరో సైజ్ అండి. జీరో సైజ్ వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే లెంత్ వచ్చేప్పటికి మనకి నైన్ ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుంది. హాఫ్ కేజీ రైస్ ఈజీగా ఉడుకుతుందండి. హాఫ్ కేజీ అబోనే ఉడుకుతుంది. లోపల టిన్ కోటింగ్ ఉందండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి two thousand two hundred rupees అండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకి ఇది కూడా టెన్ ఇంచెస్ అయితే విడుతుంది. ఫోర్ ఇంచెస్ అయితే లెన్ హైట్ ఉందండి. చాలా బాగుంది. ఇది వచ్చేప్పటికి మనకి ముప్పావు కేజీ రైస్ అట్లా ఉడుకుతుంది అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి two thousand three hundred rupees అండి. లోపల టిన్ వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తుందండి. అడుగంటవి ఇవి. సర్వింగ్ వాడుకోవచ్చు, లేదంటే కుకింగ్ కూడా వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇత్తడిలో వంట చేసుకోవటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తున్నారు కదా ఇప్పుడు.
నెక్స్ట్ వచ్చేపటికి టూ నెంబర్ అండి. ఫస్ట్ మనం జీరో సైజ్ వన్ సైజ్ చూసాం కదా, ఇది వచ్చేపటికి టూ నెంబర్ అనమాట. లెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేపటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఫిష్ కర్రీస్ అలా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. వన్ కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. Two thousand nine hundred rupees అండి. చాలా బాగుంది. టిన్ కోటింగ్ ఉంది. కర్రీస్ చేసుకోవచ్చు, రైస్ వండుకోవచ్చు మనము. నెక్స్ట్ సైజ్ వచ్చేపటికి మనకి త్రీ నెంబర్ అండి. ఇది వచ్చేపటికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉందండి విడ్త్. అలాగే హైట్ వచ్చేపటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇందులో కూడా మనకి వన్ కేజీ అబో అంటే కేజీ పావు రైస్ అట్లా వండుకోవచ్చు అండి. కేజీన్నర వరకు ఉడుకుతుంది. Three thousand one hundred rupees అండి ప్రైస్ వచ్చేపటికి. నెక్స్ట్ మనకి ఫోర్ నెంబర్ అండి. ఎవరైనా కావాలి విడిగా అనుకున్న వాళ్ళు నంబర్స్ చెప్పేసేయండి. నెంబర్ చెప్పినా కూడా బౌల్ పంపిస్తామండి. ఇదైతే మనకి థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే హైట్ వచ్చేపాటికి ఫోర్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. టూ కేజెస్ కెపాసిటీ అయితే పడుతుందండి రైస్. చాలా బాగుంది. ఫిష్ కర్రీ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి సరిపోతుందండి ఫిష్ కర్రీస్ అట్లా చేసినా కూడా. చాలా బాగుంది. వెడల్పు ఎక్కువ వస్తుంది కదా. ప్రైస్ వచ్చేపటికి three thousand five hundred rupees అండి. నెక్స్ట్ మనకి ఫైవ్ నెంబర్ అండి. ఫైవ్ నెంబర్ వచ్చేపటికి ఫోర్టీన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. టూ కేజెస్ అబోవ్ అండి. టూ అండ్ హాఫ్ కేజెస్ దాకా రైస్ అయితే ఉడుకుతుంది. పెద్దదండి బౌల్ అయితే, చాలా పెద్ద బౌల్ అనమాట. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి ఐటమ్ అంతా ఫ్రీ షిప్పింగ్లో కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జెస్ చాలా కలిసి వస్తాయండి. నెక్స్ట్ బాండీలు అండి, కళాయిలు అనమాట. చాలా బాగున్నాయి. టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి త్రీ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుందనమాట. వన్ కేజీ పైన ఆయిల్ పడుతుందండి. బిగ్ సైజ్ అనమాట. మనం బూరెలు అట్లా చేసుకోవాలన్నా దేనికైనా బాగుంటుంది. చుట్టూ కూడా మనకి హేమెడ్ డిజైన్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేపాటికి రెండు వేల రూపాయలండి, టూ థౌజండ్ రూపీస్ అనమాట. ఇందులో మనకి ఇంకో సైజ్ కూడా ఉందండి, బిగ్ సైజ్ అనమాట. ఇదిగోండి బిగ్ సైజ్ కూడా మనం పెద్ద పెద్ద పిండి వంటలు అట్లా చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. ఫ్రైలు అట్లా చేసుకోవచ్చు. లోపల టిన్ ఉంది కాబట్టి కర్రీస్ కూడా చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం అనమాట. చికెన్ ఫ్రైస్, చికెన్ అట్లా కూడా చేసుకోవచ్చు. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి three three and half inches అయితే హైట్ ఉందండి. ఆయిల్ కూడా మనకి టూ కేజెస్ దాకా ఆయిల్ పోసుకోవచ్చండి. చాలా బాగుందనమాట. Two thousand five hundred rupees అండి. ఇవన్నీ కూడా హేమెడ్ డిజైన్ వస్తుంది. అలాగే మనకి లోపల టిన్ కోటింగ్ ఉందనమాట. నెక్స్ట్ మనకి టిన్ లేక మామూలుగా హేమెడ్ లేకుండా ప్లెయిన్లో వచ్చినాయండి. ఇవి హ్యాండ్మేడ్ అనమాట. లెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్. వెయిట్ ఎక్కువ వస్తాయండి. చాలా బాగుంటాయి. ఇవి కూడా ఫ్రైలు అలా చేసుకోవచ్చు అండి, వంటలు చేసుకోవచ్చు. కాకపోతే లోతు తక్కువ ఉంటాయి. లాస్ట్ చూసినవి మనమే లోతు ఎక్కువ ఉంటాయి. ఇదైతే కొంచెం లోతు తక్కువ ఉంటుంది, ఆయిల్ తక్కువ పడుతుందండి. ఇలా ప్లెయిన్ అయితే వస్తుందన్నమాట. ప్లెయిన్ వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువే వస్తుంది.
నెక్స్ట్ చిల్లులు గంట అండి. థర్టీన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి మనకి. చాలా బాగుందన్నమాట. స్మాల్ సైజే, పకోడీలు వడియాలు అట్లా తీసుకోవడానికి ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి గుంట గరిటె అండి. సాంబార్ అట్లా పోసుకోవడానికి కానీ దేనికైనా బాగుంటుంది. ఇది వచ్చేపాటికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేపాటికి మనం పొంగల్ తిప్పుకోవడానికండి, పొంగళ్ళకైనా కర్రీస్లోకైనా బాగుంటుంది. ఇది వచ్చేపాటికి మనకి టెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగుందనమాట. Three fifty rupees. Next అస్తంగంటే అండి, అన్నం పెట్టుకోవడానికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది కూడాను. ఇది వచ్చేపాటికి మనకి నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి లెంత్. చాలా బాగుంది. స్పూన్స్ అండి, ఈ స్పూన్స్ కూడా మనకి ఎయిటీ రూపీస్ పడతాయండి. సిక్స్ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. ఎయిటీ రూపీస్ అండి ఈచ్ వన్. ఇవైతే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెమెడ్వి ఉన్నాయి, ప్లెయిన్వి ఉన్నాయి. వీడియోలో చూస్తున్నటువంటి ఏ ఐటమ్ అయినా కూడా అండి, వినాయక చవితి వరకు మనకి ఆఫర్ అయితే నడుస్తుంది. అంతకుముందు లాస్ట్ వీడియోస్లో కూడా ఏ ఐటమ్ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా వినాయక చవితి వరకేనండి. తర్వాత మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. పర్ కేజీ హండ్రెడ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. థౌజండ్ అబోవ్ బిల్ చేయాలండి. మన అడ్రస్ వచ్చేపాటికి Guntur Ponnuru road, I P D colony fourth line అండి, కేఎస్పీ రెసిడెన్సీ అండి.